కొంపులు కొంపులు తిరిగిపోతారు, కొంపులో ఉండే రాదు దీనికి, వంట చేసి పెడతా మొగుని కూడా ఎందుకు కూడు గుండాల్లో ఉండేద్దామనే లేదు దీనికి.
నీవానికి డబ్బులు ఎత్తి ఇచ్చినాను, ఇంకా ఇన్నా లేకపోతే ఏం చేయాల? మనకేమన్నా అరువు ఉందా? లోపల నా కొడుకు తెచ్చిచ్చమనేది లేదా? అరువు లేదా? ఊరికే తిని తిరుగుతా అయిపోయినా నీ మొగుడు రాసము లేదా?
ఏం చేయాలమ్మా, నాకు చూసే ఏ ఏగి చాలా అయిపోయింది. అట్లా వానికి ఇచ్చి కొలిపెట్టినావు, ఊరంతా అప్పులు చేసినాడు, అసలు లాస్ట్ నిన్ను కానీ రన్నికున్నట్లు చేస్తున్నాడు.
ఏ తల్లి బిడ్డలు ఈడ సొందులో గుడ్లు గువ్వులాగా సవాల్ చేస్తున్నారు అప్పుడే. ఆ తల్లి చొప్పించినట్ల బిడ్డినేది బిడ్డ నుంచి ఇద్దరు నేర్చుకొని ఆ నన్ను మధ్యలో ఇబ్బంది పెడుతున్నారు తల్లి బిడ్డలు.
అట్లా మాట్లాడుకో, గుడ్లు గులు ఆగులు అంటావు. చీటీ ఎత్తి డబ్బులు ఇచ్చిన అరువు లేదా? కట్టకి ముప్పై మూడు నీకే పెట్టాలా?
ముప్పై మూడు తెచ్చే
మేము
గేర్లు అంతకెట్ట కరుస్తున్నా ఊరందరికి మన సంసారం అంతా రోడ్ల పాలు చేసే అనుకున్నట్లుండవా?
మా సంసారం రోడ్డు పాలు చేసాం.
ఎక్కువ మాట్లాడితే కొడతా చూడా.
వీళ్ళ దొరకు చచ్చిపోతుంటే నీకు ఇచ్చి మమ్మల్ని నీకు కట్టిపెట్టిన దానికి నీకు ఇచ్చి మమ్మల్ని అంతా దుడిచిందంతా నీకు నీ గుట్టు కొట్టి చేసింది కాక మమ్మల్ని వేసి కొట్టేకొస్తావా నువ్వేమన్నా?
చూడు ఎక్కువ మాట్లాడితే రోడ్లో తల్లి బిడ్డలు అరిచే.
ఎందుకు కొడతావు నువ్వు? ఆ తల్లి బిడ్డలు కొడతానంటావా అందరికే?
ఏం నువ్వు అరిచినా?
ఏందబ్బా వాడు? పొద్దు పొద్దు ప్రతిరోజు ఇదే
ఏం మాకేం పట్టింది? నీకు ఎప్పుడు వినాలని మాకు?
ఏయ్, ఏ రావా.
మాట్లాడు ఏందో ఒకటి తీసుకొని వేసేటోళ్ళు.
ఓను మా నాకని రోజుకొచ్చిపోయింది. ఏడకని ఏదో కట్ట తీసుకొని వచ్చి ఉతుకుదాం పద ఫస్ట్.
దాన్ని త- త- తల్లి బిడ్డనా?
ఊరికే ఉంటావా? పం పొడిచినావు కానీ.
ఏ ఇడండి. ఎవరు మాట విననా? తల్లి బిడ్డనే.
ఏ నువ్వు వడియాలు ఇస్తేనే బాగుంటది.
ఏ, కాదా? తల్లి బిడ్డని ఏటుకు తుండు తుండు నరుకుతాడా?
రాలే నా బట్ట, నువ్వు రాలే, ఆడకాదు మాట్లాడేది యూతులా.
లేదు ఉండమ్మా, వానికి ఏం పట్టుకొని తిప్పులాడించి కొట్టాడా?
నేను
మనకే నరకేకి వస్తానంటాడా? ఎన్ని పనులను మనం ఏకేకి సరిపోతుంది? ఫస్ట్ ఉతుకలు పట్టుకో.
ఏయ్, లే, అది కాదులే, ఆడు చూడు ఇద్దరు ఆడోళ్ళు కలిసి ఆ, పరకమొత్తులు అవుతాంతో కొడితే సచ్చరా సచ్చ ఊరినే ఇంటికి పోదురా
ఏ వాళ్ళు ఇచ్చిపెట్టు. తల్లి బిడ్డ పరుగు మత్తు పట్టుకుంటారా? వాళ్ళు వాళ్ళందరూ చూస్తా నేను రోడ్లో బరి తెగ్గించి ఒకరు కట్టి పరుగు మత్తు పట్టుకుంటారా? ఏ మిమ్మల్ని వదిలేదే లేదా? ఏ, మీరందరూ ఇటు పెట్టండి.
నీకు ఇద్దరు తల్లి బిడ్డ. ఏడకని ఏకని
ఏ, ఏ, ఇటు పెట్టండి. ఏ, ఏ, అబ్బా, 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 తల్లి బిడ్డలు ఇద్దరు చంపేమనుకున్నారా?
ఏం, ఏం, తల్లి బిడ్డ చూసుకొని రోపిస్తావా ఆత్రంగా? రోపిస్తావా ఆత్రంగా?
అబ్బా.
ఓయ్ అమ్మ పెద్దయ్య చూడు వాడిని ఎట్లా కర్జకాయలు తినిపిస్తున్నారు వానికి.
పండి పండి పడతానేలే మాట కూడా వినేది.
ఆ ఆ.
కాదబ్బా, ఇంకా వానికి ఇంకా నాలుగేళ్ళు పడాలి ఎక్కువ.
అన్నా సచ్చేటట్టున్నాడు, పోయి ఇడిపిస్తాం బానా.
అవునులే, వాడు ఈడే పరాక్రమం ఆడికి పోతే ఏ అడ్డా, పదనా, పదనా, ఎటు పోయినా? ఏమా ఏమా ఉన్నాడామా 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 ఉన్నాడు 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 ఉన్నాడామా
తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి కట్టిన మొత్తం పరుగు మత్తు పట్టుకొని కొట్టకొచ్చినారు.
ఆ మరి
మీరు ఇడాట్లే, మీరు అందరూ వేస్ట్ గేర్మని అందరూ అందుకని
ఏయ్,
ఏం మాట్లాడతారు?
ఏందబ్బా, అరువు తెరువు లేదు నా కొడుకు వీడు. ఏయ్, ఏ ఏ వదలండి వదలండి వదలండి.
కాదమ్మా, మంత దెబ్బలు తిని సిగ్గు లేకోకుండా అట్లా ఏమో ఆడ పెద్ద పొడిసావు నాకు అట్లా నరకతా పొడిసానంటాడు. ఎదురుగా రమ్మని నరకతాం పొడిసాం, మాయ పొడిసాడా మన నరక పొడిసామో చూసుకున్నాం ఫస్ట్.
రోజు కొడతాడు.
ఆ అంత అద్దు లేకుండా అట్లా ఆడదాన్ని రూపించుకుంటే ఏం అంత ఇది చేస్తున్నాడా? ఆటకనే ఏగాలి నీతోనా?
ఏ మీరు తొడు కొట్టి పిలుస్తారా మీరు?
యాడికనే ఏగల? అవును, తోడు కొట్టి పిలుసు.
తల్లి బిడ్డలు కలిసా రోడ్లో చేస్తారా?
ఏమే ఇష్టసర్లే ఇష్టసర్లే
మా సంసారం సంసారం అబ్బా, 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 అబ్బో.
అయ్యమ్మమ్మ. ఏ పులి, వాడు మనం పట్టుకునేంత వరకు ఈడ రెచ్చిపోతున్నాడు, ఆడికి పోతేనే సచ్చే పోతున్నాడు.
ఆ
ఆడ కొడుకు చూడు ఎట్ట కొడుతున్నాడు.
అప్పుడే అప్పుడే చెప్పలేదా నేను ఆ ఆడోతే దెబ్బలు తినే పోతాడు వాడని?
ఆ ఆ
కాదు, వాడేమో మా ఎదురుకు పొడిచేవాడు పోయిండు, అడుగు బాళ్ళు బాళ్ళు పడినాడు చూడు.
చూడు, అయ్యో
ఓ పోతారా పో అంటున్నా.
కాపాడదామన్నా.
ఎన్నిసార్లు కాపాడిందే పదయా పట్టుకుని.
ఏడు పోతావా?
రోజు కొద్దిపోయింది. ఆ యాడికనే ఏగేది, యాడికనే ఏగేది.
ఏయ్, ఏయ్, లేమనా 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 లేమనా
యాడికనే
కాదు.
లేమనా లేమనా
రారే నా కొడుక, చూసుకుందాం నీ కథ. ఏమే కట్టుకున్నా నుంచి ఏగే చాలా అయిపోయింది. నీకు అడ్రస్ లేకుండా చేస్తాం. ఫస్ట్ ఎవడొస్తాడు చూస్తామా?
ఏ మీరు వదలాలి తల్లి బిడ్డ కుర్రా కొట్టుకొని తింటాను.
ఏయ్
ఏం ఎవరు వదిలితేనే మేము చూసుకుంటాం మేము ఫస్ట్ వస్తే.
వీలే వాళ్ళు చూడు ఎట్లున్నారు.
ఏ ఒక్క ఛాన్స్ ఇవ్వండి రా మీరు, ఒక్క ఛాన్స్.
ఆ ఏం చేస్తావు?
ఏయ్
వాళ్ళు వాళ్ళిద్దరినే తల్లి బిడ్డని చంపేసి మా ఇంటికాడ సామీన అయిపోయిపోవాలి నువ్వు.
ఆ ఆ అమ్మా చూడండి అబ్బా, ఏపా ఎవరమ్మా?
ఇడండి
అందుకే నప్ప ఇడిచెట్టాడప్ప.
ఆ సరే పోపా, అపో అపో పోపా పో.
మళ్ళీ నా వచ్చినారా?
ఏంది నీకు ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా రోజు
ఏ మిమ్మల్ని
అబ్బా చూడబ్బా, వాడు పై ప్రతిసారి ఆ పిల్లికి ఎలక దొరికినట్టు దొరుకుతున్నాడు వాళ్ళకి.
అన్నా చచ్చిపోతాడన్నా వాడు.
ఆ
సస్య సాయం రాపా,
ఏ
ఆ
మనం పోతారా పోదాం.
పోదాం, చచ్చ సాగుని వాడు ఎంత పట్టుకుంటే వాడికి రోజు పది.
ఆ
అన్నా నేను పోయొచ్చానన్నా, నేనేం చేయలేను నా తెల్దా.
ఆ మరి ఎవరు వాడిని కాపాడేది? అవునా? ఒలే బారా
రూపించుకున్నది కొంపకు రారా నా కొడుక, చెప్తాం నీ కథ. కొంపలోకి వచ్చి నువ్వు అడిగే అడిగే చూడు చూస్తాము. ఏమన్నా చేసుకో, ఏమన్నా చేసుకో, ఏమన్నా పెట్టుకో.
ఆ లే ఏమలే ఆ
లే వీరగా లే, గేర్లో ఇంత మంది నా కొడుకులుండి ఒకటిగా నిడిపించకరాలేక లే, మీ చేతులు కాళ్ళు ఇరిపోను, మీ దుంప తెగ లే, మీ కళ్ళ కారపోడు పడా.
ఆ నా కొడక లైలే లేరా నా కొడక లే, నిన్ను మేమంతా గేరోళ్ళందరూ కలిసి పోవద్దులే పోవద్దులే అంటే ఇంటి వెళ్ళే నరకుతాను పొడుస్తాను వాళ్ళంతా చూస్తారని.
అయ్యా
లే ఆడంగిల్ నా కొడక, ఆడలతో దెబ్బతింటే కదా లే నువ్వు. అదిగా పిల్లం అతనంగా కొట్టగలిది నీకు, ఆడికి మరి పట్టుకొని వచ్చినాం. ఆ మళ్ళీ నా వీర ప్రతాపం చూడండి, నాటికి పోయి పిచ్చి కుక్కలాగా తింటివి. సర్లేని లాస్ట్ పట్టుకొని వస్తే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏం పీకినావు లేను నా కొడక, వాళ్ళ దగ్గర నా కొడక, సాయిరా నా కొడక లే. ఇప్పుడు పోయి ఇంకా నాలుగు షాడీలు చెప్తా నా కొడక, ఈడే నీ పిల్లం తుప్పుడు తీస్తాను నీకు.
లే గేర్లో నాయన ఎవడే కానీ మనకి సపోర్ట్ చేయరు లే. ఈ దీనితో ఏగలేకపోతున్నాను, ఆడ నీడు పెన్నాల్లో పోయి ఆడే సన్యాసం పుచ్చుకుంటారా నాయన, ఈ దీనితో ఏగలేకపోతున్నా.
హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends. Friends చూసారు కదా, మన గేర్లో కొట్లాట్లు ఇట్లా అయితే మీరు కూడా భార్యలు అత్తలతో ఏదైనా చెప్పి డాక్టర్ గ్రూప్ డబ్బులు ఇప్పించుకంటే కట్టాల. వీనిలాగా ఉంటే ఈయన పగల కొడతారు గుండు. ఫ్రెండ్స్ కట్టాలన్నమాట. ఆ ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో. మామూలుగా అత్త మామ అత్త భార్యల నుంచి ఏమన్నా తీసుకుంటారు కానీ డబ్బులు కట్టుకోండి. ఇట్లా బడాలు పడితే ఇట్లా వాస్తారు, తప్పుడు తప్పుడు వాంచినట్టు వాస్తారు చూడండి.
తప్పుడే కాదు, తప్పుడుగా ఇంకా కట్టి.
ఆహా. ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. ఇప్పటి నుంచి మన వీడియోస్ యూట్యూబ్ లోనే చూడండి. ఓకే, మరొక వీడియో అయితే మరి కలుద్దాం. బాయ్.